నమస్తే అండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇది నేను తీసి కొన్ని రోజులు అవుతుంది కానీ పెట్టలేదు. ఎలానో న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుందని ఇక్కడ నేనైతే ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఏంటంటే డీప్ clean అయితే చేసుకున్నాను. మాకు 2 సార్లు అయితే అంటు వచ్చింది చుట్టాలు చనిపోవడం వల్ల. నేను దాదాపు ఒక నెల రోజులకు ఎక్కువ అయితే దీపం అయితే పెట్టలేదు. దీపం పెట్టకపోతే ఇల్లంతా ఎలానో అనిపించింది, అసలు ఏమీ బాగలేదు, అసలు మనశ్శాంతి కూడా లేదు. ఎందుకంటే దీపం పెడితే ఇంట్లో ఏదో కలగా అయితే ఉంటుంది. దీపం పెట్టకపోయాక అసలు ఇంట్లో ఏదో కోల్పోయినలాగా అనిపించింది. 2 సార్లు అంటొచ్చాక ఇంకా ఏం చేశానంటే డీప్ clean అయితే మొత్తం ఇల్లంతా అయితే చేసుకున్నాను. చేసుకొని అలానే ఇక్కడ దేవుడి మందిరం కూడా అయితే చూడండి ఇలా ఉంది. దేవుడి మందిరంలో కూడా మొత్తం అయితే తీసి అలానే ఇక్కడ బ్రాస్ ఐటమ్ కానీ ఫొటోస్ కానీ ఇలా అయితే మొత్తం అయితే తీసుకొని clean అయితే చేసుకున్నానండి. చూడండి, clean చేసుకోకముందు నేనైతే ఇవి చూపిస్తున్నాను. తర్వాత clean చేసిన తర్వాత అయితే మీతో చూపిస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని వీడియోలలో అయితే పెట్టాను నేను ఎలా clean చేసుకుంటాను ఏంటి అన్నది అయితే. ఎవరైనా చూడని ఉంటే ఆ వీడియోలో అయితే చూడండి, నేను ఎలా clean చేసుకునేది ఏంటి అనేది అర్థమవుతుంది. చాలా బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి. నేను చాలా టైం పట్టింది నాకు తోముకొని clean చేసుకున్నాక, దాదాపు 2 గంటలు అయితే పట్టింది ఆ బ్రాస్ మొత్తం అయితే కడుక్కున్నాక. తర్వాత కడిగిన తర్వాత ఈ విధంగా అయితే అన్నీ తెచ్చుకొని రూమ్లో ఈ విధంగా ఫొటోస్ అలానే ఇవన్నీ అయితే clean చేసుకొని కుంకుమ బొట్టు గంధం బొట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. ఫొటోస్ అన్నిటికైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను ఇవన్నీ చూడండి. చాలా అంటే చాలా టైం పట్టింది ఆ రోజైతే నాకు, ఎందుకంటే చాలా రోజుల నుంచి పూజ అయితే చేసుకోలేదు. ఇంకా ఒకేసారి న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి కూడా వస్తుంది కదా అని మొత్తం అయితే డీప్ clean చేసుకొని దేవుడి మందిరాన్ని కూడా మొత్తం అయితే ఈ విధంగా అయితే clean చేసుకున్నానండి. చేసుకొని ఇలా అయితే పూజించుకున్నాను చూడండి. తర్వాత మళ్ళీ రోజు అయితే పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను చూడండి. ఆ రోజు సంకష్టాది రోజు పూజ అయితే చేసుకున్నాను, పక్కన పీఠం వేసుకుని స్వామికి. తర్వాత మందిరంలో పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను చూడండి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియో అయితే మళ్ళీ మేము ముందు ఉంటాం. అందరికీ.